కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం ధర్మవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పిఎస్ఈఎస్ చైర్మన్ దాసం శేషారావు ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా నిర్వహించారు ధర్మవరం పురవీధిలో బైక్లతో భారీ ర్యాలీ చేపట్టారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు మరియు స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ పాల్గొన్నారు ఘన స్వాగతం పలికిన కూటమి నాయకులు కార్యక్రమంలో కూటమి నాయకులు కార్యకర్తలు ధర్మవరం గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు చాలా సంతోషం ఏదైతే మేము ఈ నియోజకవర్గంలో ఉన్న ఎమ్ది సొసైటీలకి అన్ని వర్గాలకి సమన్వయం చేస్తూ కూటమిని భాగస్వామ్యం చేస్తూ ఈ ఎమ్ది సొసైటీలని పాలకవర్గ సభ్యులని ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా ఈ ధర్మవరం సొసైటీకి జనసేన పార్టీ నుంచి దాసం శేషారావు గారిని చైర్మన్గా టీడీపీ నుంచి సభ్యులైన వారిని సభ్యులుగా డైరెక్టర్లుగా ఎన్నుకోవడం జరిగింది ఎక్కడా ఎటువంటి పరపచాలు లేకుండా మేము కూటమి ముందుకు వెళ్ళడం జరుగుతుంది ఒక పెద్ద కుటుంబంలో ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు చిన్న చిన్న పరపచాలను ఉండడం సహజం వాటిని ఖచ్చితంగా మేము అందరం కూడా మా నాయకులు అందరూ కూడా దాన్ని సరిచేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం ఎక్కడా ఎటువంటి ఇబ్బంది ఉండదని ఇప్పుడు మరొకసారి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ ఒక వ్యవసాయానికి సంబంధించిన కుటుంబాలు అనుబంధ వాటి రంగాల్లో ఉంటున్న వాళ్ళకి రైతుల కష్టం తెలిసిన వాళ్ళకి ఈ వ్యవసాయ సొసైటీలలో భాగస్వాములు చేయడం జరిగింది మేము ఖచ్చితంగా ఇక్కడ నేను ఈ సభ్యులకు నేను ముఖ్యంగా తెలియజేసుకున్నది రైతుల కష్టాలని తెలియజేసుకు తెలియజేసుకుంటూ వారికి అవసరాలని వారికి అందుబాటులో ఉంటూ మీ సొసైటీ నుంచి వారికి రుణాలైనా ఒక మార్కెటింగ్ సంబంధించిన అవసరాలైనా ఎరువుల గురించి అయినా విత్తనాల గురించి అయినా వారందరికీ అందుబాటులో ఉంటూ మీరు వారందరికీ మీ సేవలు అందించాలని ఈ సందర్భంగా మీ సొసైటీకి ఒక మంచి పేరు తీసుకురావాలని ఈ సభ్యులను నేను కోరుకోవడం జరుగుతుంది ఇందాక మన బాబు గారు చెప్పినట్టు మన పర్సంటేజ్ పెరిగితే వారు ఎన్నో కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అన్నారు రాబోయే కాలంలో ఈ సొసైటీ కూడా ఆ స్థానంలోకి వెళ్ళి మీరు మళ్ళీ వచ్చినప్పుడు అవన్నీ కూడా మాకు అందజేయాలి అందజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు చెప్పిన మాటలన్నీ కూడా ఏదైతే ఈ ఏడాది కాలంగా ఈ ఏడాది కాలంగానే కాదు ఏదైతే మీ అభిమాన నాయకుడు రాజాగారి మరణం తర్వాత మీ అందరూ అదే అభిమానంతో అదే ఆదరణతో కూటమి నాయకులకు కూడా అందరూ కూడా నేను ఈ స్థానంలో ఇలా నిలబెట్టి మాట్లాడడానికి నాకు అవకాశం ఉంది మీ అందరి ఆదరణ అభిమానం నేను ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ ప్రెసింట్ బెడల్ అంటే ఎంతో ధైర్య సాహసాలు చేసిన వాళ్ళకి ఎన్నో గొప్ప గొప్ప పనులు చేసిన వాళ్ళకి ప్రెసిడెంట్ బ్యాండ్ ఇస్తారు కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు యాభై రూపాయలకే ప్రెసిడెంట్ అభ్యయి నూట యాభై చాలా గొప్ప ముఖ్యమంత్రి మరి అటువంటి మధ్యాన్ని అమ్మి నాచరకం ముందు అమ్మి ఈ రాష్ట్రంలో అనేక మంది నాణబర్చులు తాలి తెంపినటువంటి అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మన ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం నాణ్యమైన మందు ఇచ్చి సరసమైనటువంటి ధరలకి మందు కూడా ఎందుకంటే అందరూ తాగుబోడి కాదు ఇది ఈ మందు పని చేస్తా ఉంటారు కిరాణా పెద్ద సాయంకాలం సమయంలో ఒక నైన్టీ మందుకుని పడుకోవడానికి మెట్ట మధ్య తాగి మందు కూడా దానికోసం కోసం మందు మనం కూడా జీవితాలు పాడు చేసుకుని అనవసరంగా మందు కోసం వృధా చేయొద్దు దయ మనం కూడా ఈ కూటమి ప్రభుత్వం కూడా ఆదాయం కోసం తోటలేదు మందు అమ్మపోతే మళ్ళీ మీ రోడ్లు వేయరేమో అని మళ్ళీ మందు పెట్టాం ఇలా ఉచితంగా శాండ్ శాండ్ గతంలో ముప్పై వేల రూపాయలు దారి రోజు ఇంటి ముందు పదమూడు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు అంటే ఆ ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా చెప్తా ఉన్నా ఎందుకంటే ప్రభు అందరితో వాదించలేదు కదా వైసీపీ నాయకులు మాట్లాడతారు మాట్లాడవలసినటువంటి బాధ్యత వేదిక మీద ఉన్నటువంటి నాయకులది మీ మీద ఉంది మీరందరూ క్రియాశీలక కార్యకర్తలు క్రియాశీలక నాయకులు మీరే మరొక్కసారి మీ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చే దిశగా మీరే మాట్లాడాలని ఎంతో సమయం తీసుకుని తెలియజేస్తా ఉన్నాను రైతు కష్టాలు ఎలా ఉంటాయో దగ్గర నుండి చూసిన వాడిని అలాంటి రైతులకు సేవ చేసుకునే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారము ఈరోజు నా జీవితంలో మరిచిపోలేని గౌరవప్రదమైన రోజు మన రైతుల అభివృద్ధి కోసం ధర్మవరం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేయడం నాకు గర్వ కారణం ఈ పదవికి నాకు రావడానికి కీలక పాత్ర వహించిన మన పెట్టుబాటు నియోజకవర్గ శాసనసభ్యులు పర్వత వరుపుల సత్యభా రాజా గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అలాగే గౌరవనీయులు మాకు ఎలాంటి సమస్య వచ్చినా సరే జిల్లాలో దిక్కుగా ఉన్నటువంటి డిసిసిబి చైర్మన్ శ్రీ తుమ్మల రామస్వామి గారు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే నాకు ఆత్మీయులు సోదర సమానులు రాష్ట్ర సంయుక్త కార్యదర్శి శ్రీ మేడిశెట్టి సూర్యకర్ణ గారికి బాబీ గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ వేదిక మీద ఆశంట బీజేపీ జిల్లా పెత్తిపరం నియోజకవర్గ కన్వీనర్ శ్రీ సింగలిదేవి సత్యరాజు గారికి అలాగే నాతోటి పర్సన్స్గా డైరెక్టర్స్గా నియమితులైనటువంటి అప్పల రాజు గారికి అలానే తాతాజీ గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది ఈ రోజు మన కోట ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నాం ఆరు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువగా ఇస్తా ఉన్నాం వైసీపీ వారికి ఏం మాట్లాడతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మీకు అన్నయన రూపాయలు తక్కువ ఇస్తా ఉన్నావు ఆరు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువ ఇస్తా ఏ సందర్భంలో ఇస్తా నువ్వు ఖజానాలో నయా పైసా లేకుండా మద్యం ద్వారా శాండ ద్వారా ఎక్కడా లెక్కలు తెలియనటువంటి అయోమయంలో పెట్టి నువ్వు గడ్డి దిగిపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అక్కడ మోడీ గారి యొక్క సహాయ సహకారాలు తీసుకు మనందరికీ ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తా ఉన్నారనేటువంటిది ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నా అలాగే ఇచ్చిన హామీలో మొట్టమొదటిదిగా పెన్షన్ ఇచ్చినటువంటి కార్యక్రమం మరి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి మాట వాస్తవం ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక మరి నా తాతమ్మని మీద చేయేసి ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి ముసలి వారికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఇవ్వడానికే సరిపోయింది అదే మన కోట ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అయితే కనుక మీకు ఇచ్చిన మాట కోసం మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలు కూడా ఒకేసారి పెంచిన మాట వాస్తవం అవునా కాదని మీరు తెలియజేయాలి సోదరులరా అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు టైం తీసుకున్నారు ఎక్కిన మొదటి రెండు నెలల్లోనే మన ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు తెల్లవారేసరికి మీ ఇంటికి తీసుకొచ్చిన మాట వార్తలను మీరు అందరూ గుర్తించాలి మీ అందరికీ మాటలు ఎందుకు చెప్తా ఉన్నారంటే వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు వైసీపీలో బటన్ నొక్కే వాళ్ళు డబ్బులు వచ్చాయి ఎవరికి బటన్ నొక్కరు బటన్ నొక్కి పది రూపాయలు ఇట్టి తొంభై రూపాయలు దోసుకుపోయాడు ఈ వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎక్కడ మన దగ్గర డబ్బు లేదు చంద్రబాబు నాయుడు గారు మేధావి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఒక పైసా కూడా ప్రభుత్వ సొమ్ము వృధా చేయకుండా కాపాడగలటువంటి మనస్తత్వం ఉన్నవారు